సహకార పరపతి సంఘానికి నూతనంగా త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకారానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాణి గారికి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, యంగ్ అండ్ డైనమిక్ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఉండడం జరిగింది. ఈరోజు మరి నూతనంగా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సోదర సమానుడు పెంటకోట మోహన్ గారికి ఇక్కడ పూర్తి సహాయ సహకారం అందిస్తారని ఈ వేదిక ద్వారా మీ అందరికీ.
సొసైటీస్ కంటూ త్రిభువన్ సర్కారీ బిల్ అని పార్లమెంట్లో బిల్ పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం. టోటల్ ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల సొసైటీస్ ఉండగా కొత్తగా ఇంకొక రెండు లక్షల సొసైటీస్ ఏర్పాటు చేయాలని, అందులో ఈ యూనివర్సిటీ బిల్ బిల్ ద్వారా కొత్తగా పెట్టిన బిల్ ద్వారా అరవై మూడు వేల ప్యాక్స్ ని కంప్యూటరైజ్డ్ ఆల్రెడీ చేశారు.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ సోదరులు పెంటకోట మోహన్ గారికి, కార్యవర్గ సభ్యులైన మన సోదరులు అదృష్టదీప్ గారికి, దీపక్ గారికి మరియు సోదరి వేమూరి ధర్మరత్నం గారికి నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పిఎసిఎస్ అధ్యక్ష ఎన్నిక ప్రమాణ స్వీకారం సంబంధించి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి విశిష్ట అతిథి, మన అందరి అభిమాన నాయకురాలు, ప్రత్తిపాడు శాసనసభ్యులైనటువంటి శ్రీమతి వరుపుల సత్యప్రభారాజు గారికి, అలాగే మన కాకినాడ జిల్లా పార్లమెంట్ సభ్యులైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే జిల్లా సహకార బ్యాంక్ అధ్యక్షులైనటువంటి దొమ్మల బాబు గారికి, అలాగే బాబీ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి అతిథి మహారాజులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలండి. ముందుగా పిఎస్ఎస్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి మన పెంటకోట మోహన్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. మనం ముఖ్యంగా ఈ రోజు సభ వరకు కూటమి సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగిందండి. మనకి మరి మన ప్రభుత్వం ఏర్పడిన, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో కూడా మరి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందడుగు వేసినటువంటి మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల Pawan Kalyan గారు, అలాగే మన లోకేష్ బాబు గారు, వీరితో పాటు మన దేశాన్ని దశ దిశ నిర్దేశించి మరి మూడోసారి ప్రధానమంత్రిగా కూడా తన పాలన అద్భుతంగా చేసి అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతున్నటువంటి నరేంద్ర మోడీ గారిని కూడా మరి వీళ్ళందరి సారథ్యంలో ఈ రోజు మరి మన ఆంధ్ర రాష్ట్రం చాలా సుభిక్షంగా, చాలా అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుందండి.
రాష్ట్ర డిఆర్డీసీ అధ్యక్షులు
దానిలో భాగంగానే మన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని మరి కూటమి ప్రభుత్వానికి సమన్వయం జరగాలంటే, సమపాలనలో పరిపాలన అందివ్వాలంటే మా గౌరవనీయ ప్రత్తిపాడు శాసనసభ్యులైనటువంటి వరుపుల సత్యప్రభారాజు గారు మరి కూటమి సభ్యులందరూ కూడా ఏకతాటిగా నడిపిస్తూ మరి సమన్వయాన్ని పాటిస్తూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అనే తారతమ్యాలు లేకుండా, వర్గ విభేదాలు లేకుండా కూడా పరిపాలిస్తున్నటువంటి ఏకైక శాసనసభ్యురాలు మరి రాష్ట్రంలోనే మన వరుపుల సత్యప్రభారాజు గారు చెప్పి సగర్వంగా చెప్పుకోవడానికి మేము అందరూ కూడా గర్విస్తున్నామండి.
రాష్ట్ర.
ఈ వేదికపై చైర్పర్సన్గా నిలబడటం మీ అందరి ఆశీర్వాదాలతో సాధ్యమైంది. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా గారికి, తుమ్మల రామస్వామి బాబు గారికి, మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మా జనసేన కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులు సింగిల్ సత్యరాజు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మరింత శోభ తీసుకొచ్చింది ఇక్కడ విచ్చేస్తున్న గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు, మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పదవీ కాలంలో నేను ప్రాధాన్యత లక్ష్యాలను ముందుంచుకున్నాను. రైతులకు ఆర్థిక స్వావలంబన, రైతు రుణాలు సులభతరం చేసి సకాలంలో సహాయం అందించడం, సహకార సంఘం ఆధునీకరణ, టెక్నాలజీ ఉపయోగించి సేవలు వేగవంతం చేయడం. ఈ పదవిలో నేను రైతాంగ అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకుని పారదర్శక పాలన అందించి సమానత్వం, పక్షపాతం లేని విధానంతో ముందుకు సాగుతానని, తద్వారా పిఎస్సిఎస్ అభివృద్ధి పరచడం. ఈ లక్ష్యాలను కాగితం మీద కాకుండా మనలో పనిలో ప్రతిబింబించాలి. దానికి మీ అధికార సహకార సలహా ఆశీర్వాదం అవసరం. కలిసికట్టుగా పనిచేస్తే అసాధ్యం అన్నది అసలు ఉండదు. ఇదే నా నమ్మకం. మనందరం కుటుంబం, ఒకే లక్ష్యం. లింగంపర్తి అభివృద్ధి. నాకు ఈ పదవిని అప్పగించిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ప్రయాణం ఇప్పుడు మొదలైంది. ఈ ప్రయాణం విజయవంతం కావడం మీ అందరి మీద ఆధారపడి ఉంది. ఈ సహకార సంఘానికి మరి పదిహేడు కోట్ల రూపాయలు మరి రైతుల నుంచి బయటికి టర్నోవర్ ఉంది. అలాగే మా సహకార సంఘం సిక్స్టీ సిక్స్టీ పర్సెంటేజ్ రికవరీ కూడా ఉంది. అలాగే మా సహకార సంఘానికి మరి ఆప్కాబ్ నుంచి గ్యాస్ ఏజెన్సీ తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంది. అలాగే పెట్రోల్ బంక్ కూడా ఈ సహకార సంఘానికి మరి దానికి కావాల్సినటువంటి రోడ్డు పక్కన ఇరవై ఐదు సెంట్లు స్థలం కూడా ఉంది. మరి దీన్ని మా అధ్యక్షుల వారి నోటీస్కి చెప్పడం జరిగింది. మరి పార్లమెంట్ సభ్యుల వారు ఉంటే ఆయన నోటీసులో కూడా పెట్టాలని చెప్పి అనుకున్నాం. ఇది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించింది. ఈ వ్యాపార ఈ సహకార సంఘాన్ని వ్యాపార రంగంలో కూడా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళాలి. ఒక రైతులకి లోకల్లో అక్కడ ఉన్నటువంటి చాలా మందికి మనం రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా దీన్ని నడిపించాలని చెప్పేసి, అలాగే ఈ దీనికి సంబంధించి మా సోదరులు సోదరులు రామస్వామి బాబు గారిని దేవుడి ఎత్తారని చెప్పేసి గారికి మా సహకార రంగంలో ఉన్నటువంటి బోర్డు రుణాల మీద కూడా ఆయన సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ దేశంలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, Pawan Kalyan గారు నేతృత్వంలో ఈ సొసైటీస్ అనేది ఎంత అభివృద్ధి చెందింది అనేది చాలా సింపుల్గా ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్లో మీకు చెప్పి నేను ఫినిష్ చేస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ టైం సొసైటీస్ కంటూ త్రిభువన్ సర్కారీ బిల్ అని పార్లమెంట్లో బిల్ పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం. అందులో ఏంటి అంటే టోటల్ ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల సొసైటీస్ ఉండగా ముప్పై ఒక కోట్ల మంది రైతులు దీని అనుసంధానమై ఉండటంతో పాటు కొత్తగా ఇంకొక రెండు లక్షల సొసైటీస్ ఏర్పాటు చేయాలని, అందులో ఈ యూనివర్సిటీ బిల్ బిల్ ద్వారా కొత్తలో పెట్టిన బిల్ ద్వారా అరవై మూడు వేల ప్యాక్స్ ని కంప్యూటరైజ్డ్ ఆల్రెడీ చేశారు, డిజిటలైజ్ చేశారు. డిజిటలైజ్ ఎందుకు చేయబడింది అంటే మీకు ఈ మార్కెటింగ్ అంటే ఆన్లైన్ లో మార్కెటింగ్ విధానం కానివ్వండి, ఈ కొత్తగా రాబోయే యూనివర్సిటీలో కూడా ఎంపవర్మెంట్ అంటే మీరు నేర్చుకోవడానికి ఈ సొసైటీస్ లో పనిచేసే ఎంప్లాయీస్ ని నేర్చి నేర్పి అంటే ఎడ్యుకేట్ చేసి మీకు ఇంకా సహాయపడగా పడేలాగా ఈ ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటుంది. వ్యవసాయం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే దేశానికి వంద రూపాయలు వస్తుంది అంటే అందులో పదిహేను రూపాయలు వ్యవసాయం ఇస్తుంది. అదే అంటే వంద రూపాయలు పదిహేను రూపాయలు వ్యవసాయం ఇస్తుంటే కానీ ఉపాధి మాత్రం యాభై మందికి ఇస్తుంది. అంటే ఈ దేశంలో వ్యవసాయం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు ఆలోచించండి. పదిహేడు రూపాయలు ఇచ్చినా ఉపాధి మాత్రం యాభై మందికి ఇస్తుంది వందలో. సో వ్యవసాయం అనేది ఎంత ఇంపార్టెంట్ అని గుర్తించి ఎప్పుడు కూడా ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఇస్తానన్న డబ్బులతో సహా, అలాగే సొసైటీ ద్వారా మీకు రావాల్సిన లోన్స్ దగ్గర నుంచి కూడా ఇంకా బాగా మెరుగుపరిచేలాగా డెఫినెట్లీ ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే ఈ సొసైటీ బిల్ కోసం కూడా పార్లమెంట్ లో కూటమి తరఫున, జనసేన తరఫు నుంచి నేను మద్దతు పలికి స్పీచ్ ఇవ్వడం కూడా, టేబుల్ స్పీచ్ చేయడం కూడా జరిగింది. సో వచ్చే కాలంలో ఈ సొసైటీస్ ని ఇంకా మెరుగుపరిచే విధంగా దీనికి కష్టపడి పనిచేయడానికి మా కూటమి తరపు నుంచి మోహన్ గారు, అలాగే అదృష్ట ప్రెసిడెంట్ గా మోహన్ గారు, అలాగే అదృష్ట దీపుడు అండ్ రత్నం గారు మీ సొసైటీలో ఉండే రెండు వేల మూడు వందల మంది రైతులకి కూడా ఉపయోగపడేలాగా, సహకారపడేలాగా, ఉన్నదాన్ని ఇంకా మెరుగుపరిచేలాగా, దానికి తోడుగా డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల బాబు గారు కూడా ఉంటారు, ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు. వీళ్ళందరూ కూడా మీ వ్యవసాయాన్ని ఇంకా, మీ ఆదాయాన్ని ఇంకా పెంచేలాగా మాత్రం మేమందరం పనిచేస్తూ, ఏ సమస్య ఉన్నా సరే ఈ నియోజకవర్గం తరపు నుంచి మీరు నాకు ఇచ్చిన మెజారిటీ ఎలాంటిదో అలాగే ఇరవై ఏళ్ళ నుంచి కాకినాడ పార్లమెంట్ సభ్యులు ఎన్నిసార్లు మాట్లాడుతారో దానికన్నా ఎక్కువ సార్లు నేను ఈ పార్లమెంట్ లో కాకినాడ గురించి ప్రస్తావించడం, మాట్లాడడం కూడా జరిగింది. ఇకపై.
సోదరుడు అడిగారు, మీకు భద్రవరం రూట్లో ఒక భవనమైనటువంటి సొసైటీ బిల్డింగ్ ఉంది, అది సుమారు ఇరవై ఐదు సెంట్లు ఉంటుంది. అక్కడ గ్యాస్ ఏజెన్సీ అయినా పెట్టచ్చు, మీరు పెట్రోల్ బంక్ అయినా పెట్టచ్చు. దానికి పూర్తిగా లోన్ కావాలంటే డిసిసిబి పూర్తిగా సహాయ సహకారం అందిస్తాం. ఒక పెట్రోల్ బంకే కాదు, గ్యాస్ ఏజెన్సీ పెట్రోల్ బంక్ కూడా పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు వ్యాపారం చేయాలి, వ్యాపారం చేసి వ్యాపారంలో లాభాలు వచ్చి అవి మీ అందరికీ పంచిపెట్టాలి. ఇది రైతుల యొక్క సొసైటీ. ఏదైతే షేర్ క్యాపిటల్ ఈ రోజు మీకు వడ్డీ లేకుండా కూడా మీరు లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే పదివేల రూపాయలు మా దగ్గర ఉండిపోతుంది. దానికి వడ్డీ కట్టట్లేదు. ఎందుకంటే దాని మీదే ఈ సొసైటీలో నిలబడాలన్నా, డిసిసిబి నిలబడాలన్నా, అక్కడ ఆప్కాబ్ నిలబడాలన్నా మీ యొక్క షేర్ క్యాపిటలే దీనికి మూల పెట్టుబడి. చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు, మాకు రావట్లేదని, వడ్డీ రావట్లేదని. ఇటువంటి వ్యాపారం చేసి ఆ దాని మీద ఉన్నటువంటి డివిడెండ్ రైతులకు పంచిపెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారం అనేది చేయండి. సెంట్రల్ బ్యాంక్ సిద్ధంగా ఉన్నటువంటి తెలియజేసుకుంటూ ఎల్పి అరవై ఆరు పర్సెంట్ వచ్చింది. ఎస్ఏ అంటే క్రాప్ లోన్, క్రాప్ లోన్ కూడా యాభై శాతం మీరు రికవరీ శాతం వస్తేనే మీ రైతాంగానికి కానీ సొసైటీ కానీ అప్పు ఇవ్వడానికి వీలుంటుంది. కాబట్టి మీది నలభై ఐదు శాతం ఉంది. ఇంకొక పది శాతం మరి రైతాంగం నాలుగు గ్రామాలు, లింగంపల్లి పెద్ద గ్రామం, పక్కనే సిరిపురం, భద్రవరం, ఒక గ్రామం పేరవరం, నాలుగు గ్రామాలు మంచి అరటి తోటలకి నిలబడేటువంటి ప్రదేశం ఈ ప్రదేశం అంతా కూడా. పేరవరం కానీ, సిరిపురం కానీ, భద్రవరం కానీ, మరి మీలాంటి రైతులు మరి సహకార సంఘాన్ని నిలబెట్టాలి. ఇది గవర్నమెంట్ కాదు, రైతులు సొసైటీ అంటే ఖచ్చితంగా మీరందరూ కూడా సకాలంలో రుణాలు చెల్లించి మళ్ళీ సకాలంలో మీరు పంట కోసం అప్పులు తీసుకుంటారని మనస వాచ నమ్ముతా ఉన్నా. ఇది అప్పులు పోయేటువంటి సొసైటీ అంటే చాలా మంది అప్పు పోతున్నటువంటి అనుకుంటా ఉన్నారు. అప్పు ఎప్పటికీ పోవాలి, ఎందుకంటే మన డెవలప్మెంట్ అందులో ఉన్నది. తొంభై ఏళ్ళు అప్పు తీసుకున్నటువంటి ఒక పెద్ద ఆయన ఈరోజు తొంభై ఏడు ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి అప్పు ఈరోజు రెండు లక్షల ముప్పై వేలు తీసుకున్నారు. ఈరోజు ముప్పై ఐదు లక్షలు అయింది. తొంభై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు డాక్యుమెంట్ కావాలి. భూమి అమ్మేటప్పుడు కానీ, అమ్మాయికి కట్నం ఇచ్చేటప్పుడు కానీ, లేదా అబ్బాయి చదువుకున్నడానికి లోన్ తీసుకున్నప్పుడు కానీ ఖచ్చితంగా యొక్క డాక్యుమెంట్ అవసరం ఉంటుంది. అలాగే ఏ బ్యాంకులో వెళ్ళాలన్నా ఇప్పుడంతా కొంత సిబిల్ స్కోర్ చూస్తూ ఉన్నారు. ఎక్కడ బాకీ పోదు. నేను మీ అందరికీ సోదర సమానంగా చెప్తా ఉన్నా, ఏదైనా అధిక వడ్డీ వేసుకుంటే కనుక అది తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. ఓటీసీ వన్ టైం సెటిల్మెంట్ కి డిసిసి బ్యాంకు సిద్ధంగా ఉంది. మీరందరూ కూడా ఈ అన్ని కార్యక్రమాలు వాడుకుని ఖచ్చితంగా సొసైటీ కట్టవలసినటువంటి బాకీ కట్టి మళ్ళీ తక్కువ పర్సంటేజ్ కి వడ్డీ తీసుకుని తద్వారా రైతాంగం ముందుకు రావాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
ముందుగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏదైతే ఈ నియోజకవర్గంలో ఎనిమిది సొసైటీలు, ఈ ఎనిమిది సొసైటీల్ని కూడా నేను అన్ని వర్గాలకి సమన్వయం చేస్తూ, కూటమి భాగస్వామ్యం చేస్తూ ఈ ఎనిమిది సొసైటీలోని రైతు కష్టాలను తెలుసుకుని రైతు కుటుంబాల నుంచి వాటి అనుబంధ రంగాల నుంచి వచ్చిన వారికి చోటు కల్పించడం జరిగింది. ఎందుకంటే ఒక సొసైటీ అన్నది రైతుకి ఎంత అవసరమో మనందరికీ తెలుసు. ఆ సొసైటీకి సంబంధించిన వివరాలు ఆ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారికి అయితేనే వారికి ఆ కష్టాలు, వారికి ఇవ్వాల్సిన లోన్ల నుంచి అయితేనే వారికి అందించవలసిన సహాయ సహకారాలు అయితేనే ఆ కుటుంబం నుంచి వచ్చిన వారికి అయితేనే వారికి అర్థమవుతాయి. వారు వాటికి తగిన న్యాయం చేస్తారు, వాటికి తగిన న్యాయం చేస్తారు ఆ పదవులకి అని నేను వారికి చోటు కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా మనం ఈ లింగంపర్తి సొసైటీకి జనసేన నుంచి మన సోదరులు మోహన్ గారిని, మా అందులో కార్యవర్గ సభ్యులైన తెలుగుదేశం నుంచి తీసుకోవడం జరిగింది. ఇలా సొసైటీలో అన్నింటిలోని కూటమిని భాగస్వామ్యం చేస్తూ అందరికీ తగిన న్యాయం చేస్తూ ముందుకు వెళ్ళాము. ఇందులోనే కాదు, మేము రాబోయే కాలంలో కూడా ఇప్పటి వరకు ఇచ్చిన పదవులు అయితేనే, రాబోయే కాలంలో ఏమన్నా పదవులు అయితేనే అన్నింటినీ కూటమి భాగస్వామ్యం చేసి మేము ముందుకు వెళ్తానని సందర్భంగా మీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎక్కడ ఎటువంటి తేడా లేదు. ఈ ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ కూటమి నాయకులు మేమందరం కలిసికట్టుగానే ముందుకు వెళ్తున్నాం. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధిని కూటమి నాయకుల సహాయంతో, మా నాయకుల సహాయంతో, మీ నియోజకవర్గ ప్రజల సహాయంతో నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఏడాది కాలంగా ఏదైతే గత ఎలక్షన్లో నేను క్యాంపెయినింగ్ తిరిగినప్పుడు ప్రజల నుంచి వచ్చిన సమస్యలు అయితేనే వాటి నుంచి ముఖ్యంగా మా నియోజకవర్గంలో చూసుకుంటే ప్రధానమైన సమస్య రహదారులు. అప్పుడు ఎలక్షన్లో తిరిగినప్పుడు ఆ రహదారులు చూస్తూ మాకు ఈ రహదారులు బాగు చేయించండి అమ్మా అన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఎక్కడ ఎటువంటి అభివృద్ధి కానీ ఎక్కడ దేన్ని పట్టించుకోకుండా రహదారులు పూర్తిగా నిర్వీర్యం అయిపోయేలా చేసినప్పుడు ఈ ఏడాది కాలంలో మేము దాని మీద దృష్టి పెట్టి మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారి సహాయంతో రహదారుల నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు, రహదారులు అయితేనేమి, గోశాలలు అయితేనేమి, ఇంకా రైతులకు సంబంధించిన పనులు, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమాన్ని కూడా ఏదైతే గత ఎలక్షన్లో మేము హామీ ఇచ్చామో, మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏ హామీలు అయితే సూపర్ సిక్స్ హామీలు అయితే మా నాయకులు చెప్పడం జరిగిందో ఇచ్చిన మాట ప్రకారం ఈ ఏడాది కాలంగా ఒక్కొక్కటి నిలుపుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది.